త్రిషకి అంజలిగా ప్లాస్టిక్ సర్జరీ చేయించారా?
ఆ కృష్ణవేణిలాగే ఈ అంజలి కూడా మన కొంప ముంచుతుందేమోనని నా కన్ను అదురుతుంది.
మనమిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని నిన్ను చూసినప్పుడల్లా ప్రతిసారి గ్రేట్గా ఫీల్ అవుతుంటాను సృజన్.
కాంతమ్మత్త, మందంద ముప్పై రూపాయలు చీప్ లిక్కర్ బ్యాచ్ కదా, ఇదేందే ఈరోజు కాస్ట్లీ బ్రాండ్ తెప్పించావా?
మా ఇంట్లో చంద్రకళని ఏటీఎం ఉంది కదా, ఆ ఆ ఏటీఎం దగ్గర రెండు లక్షల రూపాయలు ఉన్నాయిరా.
ఎనీ టైం మనీ. రెండు లక్షలా?
మొగుడుకు తెలియకుండా ఏదో సీక్రెట్ వ్యవహారం జరుగుతుందిరా. తడవకు ఒకసారి ఫోటో చూసుకోవడం, ఆలు మగులు టెన్షన్ పడ్డం, ఇలా మీ అరవిందు మా అంజలి నిశ్చితార్థం నుంచి ఏదో సీక్రెట్ జరుగుతుందిరా.
సీక్రెటా?
నాకు తనకు పుట్టిన అమ్మాయే అంజలి.
ఏంట్రా కరోడా మాట్లాడావు?
అబ్బా సరే, ఇంత కాస్ట్లీ మందుకే డబ్బు ఎక్కడిది అంటున్నా.
చంద్రకళ డబ్బురా.
నాకిచ్చిన అడ్వాన్సు రెండు లక్షలు. దీనికి పెళ్ళయ్యే శోభనం రోజున నాకొచ్చేది కోటి రూపాయలు. దేవుడా, ఇప్పుడు నా జీవితమే మారిపోతాండ్లా.
చంద్రకళ,
వస్తాండా అయ్యా.
ఆ అంటే ఆ రెండు లక్షలు దొంగతనం చేసావత్తా?
చచా, ఆ దరిద్ర సొమ్ము నాకెందుకురా? ఆ రెండు లక్షల్లోంచి టక్కున ఐదు వేలు తీసా.
అంటే చంద్రకళకు లెక్క తెలీదా?
దొంగ సొత్తుకి లెక్కేంట్రా? ఏ మందు కొట్టు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మగారా.
మొత్తానికి కాస్ట్లీ మందుతో పార్టీ చేసుకుంటున్నావా?
ఆ ఒరే కరోడో, నిన్ను అర్జెంటుగా పిలిపించింది పార్టీ ఇవ్వడానికి కాదురా.
మరి
నా ఎడంకన్ను అదురుతుందిరా.
ఎడమ కన్ను కొట్టగానే ఎర్రోని.
కుడి కన్ను కొట్టగానే కర్రోని, రెండు కన్ను కొట్ట.
ఒరే కరుడా, నీ పాటలపై నేను చెప్పేది వినరా.
చెప్పత్తా.
నా ఎడం కన్ను అదిరితే మీ ఇంట్లో గాని మా ఇంట్లో గాని ఏదైనా ఘోరం జరగబోతుందిరా.
ఏం ఘోరం జరిగిపోతుంది నీకు భయం అత్తా?
అంజలి మా ఇంట్లో అతిథిగా వచ్చి చేరింది. దాని పెళ్లి వల్ల మా అల్లుడు కంపు కూలిపోతుందేమని భయం పట్టుకుందిరా. ఇక్కడ మా ఇంట్లో ఏదో జరుగుతుంది కానీ అంతుపట్టడం లేదురా. అందుకే మీ అరవింద్ బాబు ఇంట్లో ఏం జరుగుతుందో కనుక్కుందామని నీకు ఫోన్ చేసి పిలిపించానురా.
కాంతమ్మత్త, నీ కంటికి ఏకే ఫార్టీ సెవెన్ అనుకున్నంత పవర్ ఉంది.
పవరుండేం లాభం రా, ఇంట్లో నా మాట ఎవరు వినడం లేదురా.
అంటే నీది comedy ట్రాక్ అనుకుంటున్నారు అత్త.
అందుకే సీరియస్ ట్రాక్లోకి రావాలంటే ఆ సీక్రెట్ అయితే తెలుసుకుందామనిరా కర్రోడా.
కాంతమ్మత్త, నువ్వు చెప్తా ఉంటే ఒక సీక్రెట్ కడుపులో నుంచి తన్నుకుని వస్తా ఉంది, కానీ చెప్పాలంటే భయంగా ఉంది.
అలాంటి సీక్రెట్లు ఏమైనా ఉంటే చెప్తావనే కదరా నీకక్కడ ఉద్యోగం ఇప్పించింది. అదేంటి చెప్పరా.
భవానీ వచ్చినట్టున్నాడు.
అత్త, ఇది పెళ్లిలో వ్యవహారం.
ఆ ఎవ్వరి మీద చెప్పరా, నేను చూసుకుంటాను.
మరి మరి మీ ఇంట్లో ఉన్న అంజలి అనాథ కాదు.
ఆ
అంజలికి ఓ అమ్ముంది. ఆ అమ్మ పేరు జ్యోత్స్నాదేవి. జ్యోత్స్నాదేవి కూతురే అంజలి కాంతమ్మత్త.
ఏంట్రా ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా?
అంతే కదత్త, జ్యోత్స్నాదేవి మా అయ్యగారి, అదే సృజన్ గారి సిమ్లా సెటప్.
ఆ
సృజన్ గారికి జ్యోత్స్నమ్మకి పుట్టిన కూతురే అంజలి కాంతమ్మత్త.
ఆ
అత్త అత్త కాంతమ్మత్త అత్త, అయ్యో బాబోయ్, షాక్తో చచ్చిపోయింది కాంతమ్మత్త.
ఒరే కరోడా, అంజలి సృజన కూతురా?
అవును, సిమ్లాలో మా అయ్యగారు సృజన్ జ్యోత్స్నాల అంబర్ పిట్టింగ్తో పుట్టిందంట.
అమ్మమ్మో, చూడ్డానికి ఎంతో బుద్ధిమంతుళ్లే ఉంటాడు.
పైన పటారు లోన లొట్టారు అంటే ఇదే కాంతమ్మత్త.
రాజుగారు రంకంతా మా ఇంట్లోనే ఉన్నట్టు ఆ సృజనికి ఇదేం పోయగలరా?
సిమ్లాలో జ్యోత్స్నతో సెటప్ పెట్టి అంజలిని కన్నావు, పెద్ద అయ్యాక దాన్ని మా ఇంట్లో సెటప్ చేస్తావా? కోడి మా ఇంట్లో దానా తిని పక్కింట్లో గుడ్డు పెట్టినట్టు ఇదేమన్యాయంరా?
అమ్మో బా,
అంటే కూతుర్ని అనాథ అని నా అల్లుడింట్లో పెట్టి తెలివిగా తన మేనల్లుడికిచ్చి నా అల్లుడి చేతే కన్యాదానం చేయించి కోడలు చేసుకుంటున్నాడు. అమ్మో అమ్మో అమ్మో, ఎన్ని తెలివితేటలరా నీకు!
అబ్బా
సిమ్లాలో ఇంత రంగతనం నడిపించి ఆ జ్యోత్స్నాదేవిని విజయవాడలో పెట్టి ఇంత ఎవ్వరూ నడిపిస్తుంటే ఆ రత్నప్రభ ఏం చేస్తుంది? ఆ లక్ష లక్షల చీరలు కట్టుకుని టింగురంగా అంటే ఆ రత్నప్రభ తిరగడమే కాని మొగుడు తిరుగుల్ని కనుక్కోలేకపోయిందే.
అబ్బా, కాంతమ్మత్త నీకు దండం పెడతాను, మా అయ్యగారి మీద కోపాన్ని నా మీద చూపిస్తున్నావు ఏంది?
ఒరే కరోడా, అసలు ఈ విషయం నీకెట్టా తెలిసిందిరా?
కృష్ణవేణమ్మ సుజన్ గారు మాట్లాడుకుంటున్నారు కాంతమ్మత్త. అబ్బా,
ఈ ముక్క ముందు చెప్పాలరా బడవా. అంటే కృష్ణవేణి ఆ మావయ్య చేసిన తప్పుని ఈ మావయ్య చేత సరిదిద్దుతుందా?
ఏం ఎదురుగా ఉంటే వాయిస్తూనే ఉంటది, పక్కకి తిరిగి పెగ్గేస్తా.
అంటే నా అల్లుడు సంకనాకి పోవాలనేగా కృష్ణవేణి ఉద్దేశం. సే కృష్ణవేణి, మీ మామయ్య రంకు అంజలి బంకు మొత్తం మా అల్లుడి గారికి చెప్పేస్తాను చెప్పేస్తాను.
కాంతమ్మత్త, అంజలి అటు వెళ్తుంది చూడు.
అంజలినా? ఒరే కరోడా, నీకు మందు ఎక్కువైందిరా.
సరే అత్త. కాంతమ్మత్త, ఇందాక అంజలి ముందెళ్ళింది, మందు ఎక్కువైందన్నావు, ఇప్పుడు ఇంకా ఇద్దరు వెళ్ళారు కాంతమ్మత్త.
ఒరే కరోడా, ఈ కాస్ట్లీ బ్రాండు నీకు డబ్బులు ఎక్కిందిరా.
అట్నా అత్త?
ఓర్ని కరోడా, అంజలి సుజన కూతురన్న నిజం మా అల్లుడితో చెప్పేస్తాను చెప్పేస్తాను.
ఈ అమ్మాయే నా కాబోయే భార్య.
వంశీ గారు, మీకోసం జ్యూస్ తీసుకొచ్చాను.
నాకు జ్యూస్ వద్దు కృష్ణవేణి.
ఏమైంది వంశీ గారు?
నువ్వు అబద్ధం చెప్పడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
ఇప్పుడు చెప్పండి, నేను అబద్ధం చెప్పానా? ఎప్పుడు?
మరి మరి అరవింద్ అలివేణిలు ఫోన్లో పేర్లు మార్చుకుని ఫ్రెండ్స్ అయ్యారన్నావు కదా.
అవును అన్నాను.
మరి అరవింద్ అంజలిని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? చూడు చూడు చూడు, అరవింద్కి అలివేని ఫ్రెండ్ అయితే తన్ను కదా అరవింద్ పెళ్లి చేసుకోవాలి.
అది కాదు వంశీ గారు.
మరి అలివేని వదిని పెళ్లి చేసుకోకుండా అరవింద్ అంజలిని పెళ్ళెందుకు చేసుకుంటున్నాడు? అలా చేయడం తప్పు కదా. మరి అలివేని వదిన బాధపడుతుంది కదా కృష్ణవేణి. నాకు అరవింద్ ఆల్బమ్ చూపించినప్పుడే కోపం వచ్చింది. అసలు నాకు అంజలి ఇష్టం లేదు కృష్ణవేణి.
వంశీ గారు, అరవింద్కి విషయాలన్నీ చెప్పారా?
ఏ విషయం?
అదే అలివేణి నీ ఫ్రెండు, అంజలి కాదని చెప్పారా?
ఆ అరవింద్ ఆల్బమ్ చూపించినప్పుడు నాకు అసలు గుర్తే రాలేదు. ఇందాకే గుర్తొచ్చింది. ఇప్పుడు వెళ్ళి చెప్తాను కృష్ణవేణి.
వంశీ గారు, అలా చెప్పకూడదు.
ఎందుకు చెప్పకూడదు? అలివేని అరవింద్ ఫోన్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరి మధ్యలో అంజలి ఎక్కడి నుంచి వస్తుంది కృష్ణవేణి?
వంశీ గారు, ముందు ఆల్బమ్ ఇటివ్వండి. చూడండి వంశీ గారు, అలివేణి అరవిందులు ఫ్రెండ్స్, అలాగే అంజలి అరవిందులు కూడా ఫ్రెండ్సే,
నువ్వు అబద్ధం చెప్తున్నావు. అంజలి అరవిందులు ఫ్రెండ్స్ కాదు.
అలివేణి అరవిందులు కూడా ఫ్రెండ్సే, సరేనా?
నాకు తెలుసులే.
మరి మనం ఇలా మాట్లాడుకుంటున్నట్టు బయట ఎవరితోనూ చెప్పకూడదు.
ఎందుకు చెప్పకూడదు? అలివేని అరవిందులు ఫ్రెండ్స్ అని అందరికీ చెప్తాను.
నేను చెప్తున్నాను, మీరెవరికి చెప్పకూడదు.
ఎందుకు కృష్ణవేణి?
అవన్నీ మీరు నన్ను అడగండి. నేను చెప్పింది మీరు వింటారా లేదా?
మరి మరి
వింటారా లేదా?
వినకపోతే?
నా మాట కనుక మీరు వినకపోతే నేను మీతో మాట్లాడను. మన ఫ్రెండ్షిప్ కటిఫ్.
కృష్ణవేణి,
వింటారా లేదా?
సరే వింటానులే.
మరైతే అరవింద్ అలివేణిలు ఫ్రెండ్స్ అని వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని ఎక్కడ చెప్పకూడదు, సరేనా?
సరే చెప్పనులే,
Promise?
Promise.
Very good. Vamsi గారు గుడ్ బాయ్. మా వంశీ గారు చెప్పిన మాట వింటారు. జ్యూస్ తాగండి.
ఓకే.
అంజలి గురించి ఒక్క ఇంపార్టెంట్ ప్రూఫ్ దొరికితే చాలు, ఆ తర్వాత అంజలి చాప చుట్టేస్తాను.
నిన్ను చంపేయాలన్నంత కోపంగా ఉంది భవానీ. ఛ!
అంజలి, ముందు జరిగిందేంటో నాకు చెప్పు. చాలా కన్ఫ్యూజన్గా ఉంది.
అసలు ఈ ఫేస్ ఎవరిది భవానీ?
అంజలిది
అంజలి ఎవరు?
ఎవరో తెలీదు.
తెలిసి తెలీదంటున్నావా లేకపోతే నిజంగానే తెలీదా?
అయ్యో, తెలుసుంటే ఆ రోజు పబ్బులో నువ్వు అడిగినప్పుడే చెప్పేవాణ్ణి కదా అంజలి. అయినా అంజలి గురించి ఇప్పుడు నీకెందుకు?
అక్కడే మనం తప్పు చేశాం. ఎంత పెద్ద ప్లాన్ చేసినా ఎక్కడో చోట క్లూ వదిలేసి తప్పు చేస్తాం. ఆ తర్వాత దొరికిపోతాం. ప్లాస్టిక్ సర్జరీ ద్వారా అంజలి ఫేస్ని నాకు వాడుతున్నప్పుడు ఆ అంజలి ఎవరు ఏంటి అని తన చరిత్ర తెలుసుకోవాలి కదా.
ఇప్పుడేంటి ప్రాబ్లం? ఆ రౌడీలు నీ ఫోటో పట్టుకొని తిరుగుతున్నారనేగా?
ఆ అంజలిని వెతుక్కుంటూ వాళ్ళమ్మ జ్యోత్స్నాదేవి సిడ్నీ నుంచి విజయవాడకొచ్చేసింది.
ఆ అంజలి ఫోటోలు విజయవాడ మొత్తం పనిచేసింది. మా ఇంట్లో ఓ డబ్బు పిచ్చి క్యాండిడేట్ ఉంది. అది నన్ను తీసుకెళ్లి జ్యోత్స్నాదేవికి అమ్మేయాలనుకుంది. అబ్బా, అసలు ఈ గొడవలు టెన్షన్స్ చెప్తే ఈ ఒక్క రాత్రి సరిపోదు. కానీ మూడు ముక్కల్లో చెప్తాను. సిడ్నీలో ఉన్న జ్యోత్స్నాదేవి కూతురు అంజలి. ఆ జ్యోత్స్నకు ఈ అంజలి ఎలా పుట్టిందో తెలుసా? అరవింద్ ఫాదర్ అంటే నాకు కాబోయే మామయ్య సృజన్ చక్రవర్తి ఎఫైర్ వల్ల పుట్టింది. అంటే అంజలి జ్యోత్స్న సృజన్ల అనఫిషియల్ కూతురు. సో ఇప్పుడు నేను సృజన్ కూతుర్ని, వాడి మేనల్లుండే పెళ్లి చేసుకుంటున్నాను. అర్థమైందా?
ఓరి నాయనో, ఏంటి అంజలి ఇది? కథ ఇంత మలుపు తిరిగింది.
ముందు నాకు అసలు అంజలి ఎలా మాయమైందో చెప్పు. నాకు ప్లాస్టిక్ సర్జరీ చేసినప్పుడు ఈ అంజలి ఫేస్ని ఎందుకు సెలెక్ట్ చేశావు? అసలు ఒరిజినల్ అంజలి ఏమైంది? ఒకవేళ సడన్ గా తను తిరిగి వస్తే నా పరిస్థితి ఏంటి? ఇంతకీ ఆ ఒరిజినల్ అంజలి బ్రతికే ఉందా చనిపోయిందా? చెప్పు భవానీ.
చెప్తాను అంజలి. టూ మంత్స్ బ్యాక్ కళ్యాణ్ నిన్ను కత్తితో పొడిచాక చావు బ్రతుకుల మధ్య హాస్పిటల్లో ఉండి క్యూర్ అయ్యావు. నీకు గుర్తుందా?
ఆ గుర్తుంది.
అనుకోకుండా మనం ఉన్న హాస్పిటల్లో గిరి నిన్ను చూసి ఫాలో చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత గిరి శవాన్ని పూడ్చడానికి మేము సిటీ బయటికి తీసుకెళ్లాం.
అన్నా, ఇక్కడ పూడ్చడం సేఫేనా?
రై, ఇది మన జెడ్పీ చైర్మన్ గారి మామిడి తోట. ఆయనకి ఇన్ఫార్మ్ చేశాను. ఇదే సేఫ్ ప్లేస్.
అలాగే అన్నా.
రేయ్, వెళ్ళి సామాన్లు తీసుకొచ్చి గొయ్యితి.
అలాగే అన్నా.
వీడు బ్రతికితే త్రిష బ్రతికి ఉందని కృష్ణవేణి ఫ్యామిలీకి తెలిసిపోతుంది.
అందుకే కదన్నా వీణ్ణి చంపేశాం.
కొన్ని సీక్రెట్స్ సీక్రెట్స్ లానే ఉండాలి. తెలుసుకుంటే ఇలా ప్రాణాలు పోగొట్టుకోవాల్సి ఉంటుంది.
అన్నా, మనం కళ్యాణ్ని ఊరేసి చంపాలనుకున్నాం. చివరి నిమిషంలో వీడొచ్చి వాణ్ణి రక్షించాడు.
అవును, వీడి వల్లే కళ్యాణ్ బ్రతికి నిశ్చితార్థానికొచ్చి త్రిషను రత్నప్రభ ఇంటి కోడలు కాకుండా చేశాడు.
ఆ రోజు తన స్నేహితుడు కళ్యాణ్ని బతికించిన వీడు ఈరోజు చచ్చాడు.
కళ్యాణ్ గిరిలు బెస్ట్ ఫ్రెండ్స్ కదరా. పాపం, వీణ్ణి చంపి ఇద్దరి స్నేహితుల్ని విడదీశాం కదరా.
అయితే కళ్యాణ్ని కూడా చంపేసి వీడి పక్కనే పూడ్చేద్దామన్నా. అన్నా, చచ్చిపోయిందన్నా.
ఢీ జోడి.
అదిరిపోయింది.
బ్యూటిఫుల్.
అరే మీ వేడవాళ్ళరా, నువ్వు కాదురా.
ఇదే జీన్స్ అంటే వర్షన్ టూ పాయింట్ జీరో.